నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక మహిళ సోషల్ మీడియా స్కామ్కు గురైంది. కాబట్టి సోషల్ మీడియా వాడేవారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. తాజాగా మనం చూసుకుంటే ఆమె ఆల్ ముత్తలా పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. సోషల్ మీడియాలో ఒక ఇంజనీర్కు సంబంధించిన ప్రకటన వచ్చిందని చెప్పేసి, అలాగే తన ఇంట్లో విద్యుత్కు సంబంధించిన కొన్ని పనులైతే అతనికి అప్పచెప్పి వెయ్యి దినార్లైతే డబ్బు ఇవ్వడం జరిగింది. అయితే అతడు పరికరాల కొనుగోలు ఖర్చు ఆమె భరించవలసి వస్తుందని చెప్పేసి, తన వరకు వెయ్యి దినార్లు ఖర్చు అవుతుందని చెప్పేసి ఆ యొక్క వ్యక్తి అయితే తెలపడం జరిగింది. అలాగే ఈమె మొత్తం వస్తువులు కొనుగోలు చేసిన తర్వాత ఆ యొక్క వ్యక్తి మనం చూసుకుంటే కువైట్లోని ఇంటికైతే పని చేయడానికి రావడం జరిగింది. అలాగే ఆమె చెప్పినట్లు కాకుండా అతనికి నచ్చినట్లయితే పనులు చేయడం జరిగింది. అలాగే అతనికి పని ఏమీ రాదనమాట. కానీ పని వచ్చినట్లయితే బిల్డప్ కొడుతూ అక్కడ నచ్చినట్లయితే పని చేసి వెళ్ళిపోయాడు. కానీ అతను పని చేసిన తర్వాత ఏ ఒక్క లైట్ కూడా వెలగలేదు. అలాగే అతను చేసిన పనంతా మొత్తం దుర్వినియోగం అయిపోయిందని చెప్పేసి తాను మోసపోయానని చెప్పేసి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆ యొక్క వ్యక్తిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. సోషల్ మీడియాలో ఇలా చాలా మందిని మోసం చేశారని చెప్పేసి, కాబట్టి సోషల్ మీడియాలో ప్రకటనలు వచ్చిన తర్వాత ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అరెస్ట్ చేసిన వ్యక్తి ఒక బేదున్ వ్యక్తి అని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.